Audio Jungle.
కార్యక్రమాలన్నీ కూడా మన జెండాలో అజెండా అయి ఈరోజు మన మూవన్నెల జెండా రెపరెపలాడుతూ ఉంటే అందులో రాజన్న రాజ్యం మేము తీసుకొస్తామని చెప్పి ఆయన తనయుడుగా మరి మన జనహృదయ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో రెండు అడుగులు వేస్తే నేను నాలుగు అడుగులు వేస్తానని చెప్పి చేసి చూపించినటువంటి నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పార్టీ, తండ్రి ఆశయాల కోసం వెలిసినటువంటి పార్టీ ఇది. ఈ పార్టీ భవిష్యత్తు పద్నాలుగు సంవత్సరాల కాలంలోనే ఒకసారి ప్రతిపక్షంలో, ఒకసారి అధికార పక్షంలో ఈరోజు పది సంవత్సరాలు మరి సమర్థవంతంగా ప్రజలకు సేవలు అందించి మరి ఈరోజు మళ్ళా ముచ్చటగా మూడవ పర్యాయం మరి ఈరోజు ఎన్నికల్లోకి మరి బరిలో ఉంటున్నటువంటి నేపథ్యం. ఈ పార్టీ యొక్క దమ్ము ధైర్యం ముఖ్యంగా అంతా కూడా మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచే వచ్చిందనే విషయాన్ని కూడా మీరందరూ ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఆ నాయకుడిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఆ నాయకుడి యొక్క ఆలోచన విధానం ప్రకారం మనం నడవాల్సినటువంటి అవసరం మనకుంది. ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు రెండు లక్షల యాభై వేల కోట్ల కార్యక్రమాలు ఎవరు కూడా ఇంతవరకు ఎక్కడ కూడా చేయలేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పి ఎక్కడ కూడా కులాలకు మరి తావు లేకుండా, ఎక్కడ కూడా పార్టీలకు తావు లేకుండా సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా నేను అందిస్తానని చెప్పి చెప్పిన మాట నిలబెట్టుకుంటూ నవరత్నాలను అమలు చేసినటువంటి ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి కూడా మీ అందరికీ మనం చేసుకుంటాం. ఒక మాట ఇస్తే ఇచ్చిన మాట కోసం ఎంత దూరమైనా వెళ్తాడు. మాట తప్పడు, మడమ తిప్పడు. ఆయనను భయపెట్టించే మనిషి ఇంకా భూప్రపంచం మీద ఎవరు పుట్టలేదు అనే విషయాన్ని ఇప్పటికే మరి పలుసార్లు మనం చూసాం. అది కాంగ్రెస్ పార్టీ అధినేతలు కానివ్వండి, ఇప్పుడు వచ్చే ఈ యొక్క ఈ అతుకుల బొంత ఈ యొక్క కూటమి కానివ్వండి, ఈ పొత్తులు కానివ్వండి, మనల్ని ఏమీ చేయలేవు. ఎందుకంటే వాళ్ళకు ఒక సిద్ధాంతం లేదు, వాళ్ళకు ఒక ఆలోచన విధానం లేదు, వాళ్ళకు ఒక ఎజెండా లేదు. అధికారం మరి హస్తగతం చేసుకోవడం, ప్రజల్ని దోచుకోవడానికి మళ్ళా అధికారంలోకి రావడం, ఇది వాళ్ళ యొక్క మరి కామన్ సూత్రాలు తప్ప ప్రజలకు సేవ చేయాలని ఎక్కడా లేదు. కాబట్టి మనం ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఈ పార్టీ ఇంకా రాబోయే రోజుల్లో ఇంకొక ముప్పై సంవత్సరాలు అధికారంలోకి ఉండబోతుంది. మూడు దశాబ్దాల పాటు మూడు దశాబ్దాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి మరి ముఖ్యమంత్రిగా ఉంటారు. మనం.